ఈరోజు మావోయిస్ట్ నాయకులు హెడ్మా అలాగే ఆయన భార్య మరొక నలుగురిని ఇవాళ ఎన్కౌంటర్ చేసి దాని పేరు ఎన్కౌంటర్ కాదు అది వాస్తవంగా ఆ వాళ్ళ ముఖ గుర్తులు అవన్నీ చూస్తే పట్టుకుని చంపినట్టుగా అనిపిస్తుంది అది ఎన్కౌంటర్ పేరు పెట్టి చేసినటువంటి ఫేక్ ఎన్కౌంటర్గా మేము భావిస్తా ఉన్నాం అలాగే కేసీఆర్ మన నరేంద్ర మోడీ గారు నిరంతరం మన బీహార్ ఎన్నికల్లో జంగిల్ రాజు పరిపాలన కావాలా స్వరాజ్యం కావాలని చెప్తా ఉన్నారు ఇవాళ జంగిల్ రాజు పరిపాలనకు నిదర్శనం ఇవాళ జరిగేటువంటి ఈ దేశంలో జరిగేటువంటి ఈ పోషిక ఎన్కౌంటర్లు కానీ మతం పేరుతో జరిగే హత్యలు కానీ ఇవన్నీ కూడా జంగిల్ రాజు పరిపాలనకి నిదర్శ నిదర్శనంగా నేను భావిస్తూ ఉన్నాను ముఖ్యంగా ఇక్కడ జరిగేది కంటి పన్ను కంటికి పన్ను లాగా ఇదంతా ఆ కాలంలో జరిగినటువంటి అలవాట్లు ఆచారాలు ఆ కాలంలో జరిగినటువంటి వ్యవస్థ అభివృద్ధి చెందని రోజుల్లో జరిగినటువంటి ఒక ఆటవిక పరిపాలన లాంటివి అవి ఇవాళ ఏదైనా వాళ్ళు కేసు ఉంటే ఇన్వాల్వ్ అయి ఉంటే అది కూడా కొన్నిట్లో ఇన్వాల్వ్ అయ్యారు అందులో డౌట్ లేదు మావోయిస్టు సోదరులు కూడా కొన్ని హత్యలు ఇవన్నీ పాల్గొన్నారు సరే వాళ్ళు రేజన్స్ పాల్గొన్నా సరే వాళ్ళని అరెస్ట్ చేయండి అరెస్ట్ చేసి విచారణ చేయండి వాళ్ళు జైల్లో పెట్టండి ఆ విధంగా మీకు రాజ్యం మీది రాజ్యానికి మీకు అనేక హక్కులు ఉన్నాయి అన్ని వదిలేసేసి వాళ్ళు చంపడమే ప్రధానంగా ఈ కొద్ది రోజుల్లో అతను మన హెడ్మా వార్తలు కూడా వచ్చినాయి ఆయన కూడా సరండ్ అవ్వాలనే ఆలోచన కూడా ఉందని అంటారు నాకు సరే వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా అవకాశం ఇవ్వకుండా ఇక్కడ చంపుకుంటూ పోయి దాని ద్వారా రేపు మార్చి ఇరవై ఆరు నాటికి ఇరవై ఆరు నాటికి ఇక మావోయిస్టులు లేకుండా చేస్తా దానికి నిదర్శనంగా రుజువు చేసుకోవడానికి కొరకు అరెస్టులు అవుతా ఉన్న వాళ్ళని కూడా అరెస్టులు చేయకుండా ఆ పద్ధతిలో చంపుకుంటూ పోవటం అనేది ఇది ఆ ఆటవిక రాజ్యం ఆది మానవుల కాలంలో కూడా ఇటువంటిది జరిగి ఉండదు ఇటువంటి పద్ధతులకు పాల్పడ్డటువంటి వీటికి వాళ్ళు పెట్టిన బుద్ధి పేరు ఎన్కౌంటర్ ఇది ఎన్కౌంటర్ కాదు ఫేక్ ఎన్కౌంటర్ దీనిపై న్యాయ విచారణ చేయాలి ఇప్పటికైనా సరే పాలకులు వాళ్ళకి ఇక్కడ ఆంధ్ర తెలంగాణ పోలీసులు కూడా వత్తాస ఇది ఇది సిస్టమ్ ఎవరికైనా ఇది మంచిది కాదు మళ్ళీ ఇది మంచి పదవంతాన అణిచివేయచ్చు కొంతకాలం మళ్ళీ ఎంత నువ్వు అణిచివేస్తే అంత అది రబ్బరు బంతిలాగా మళ్ళీ రివర్స్ అవుతుంది అది కూడా గుర్తుపెట్టుకోవాలి పాలకులు అని తెలియజేస్తూ అన్న నేను మీ అందరికీ నమస్కారంతో నడిపిస్తాను